మంచిర్యాల జిల్లా జన్నారం మండలం పొనకల్ PACS చైర్మన్ పై పెట్టిన అవిశ్వాసం నెగ్గడంతో కొత్త చైర్మన్ ను ఎన్నుకున్నారు డైరెక్టర్లు. జిల్లా సహకార సంఘ అధికారుల సమక్షంలో ఎన్నిక జరగగా కొత్త చైర్మన్ గా అల్లం రవి బాధ్యతలు చేపట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన నుండి పార్టీకి గడ్డుకాలం ఎదురైంది. పార్టీ అభ్యర్థులు చైర్మన్లుగా ఉన్న మున్సిపాలిటీల సహకార సంఘాలు ఒక్కొక్కటి చేజారుతున్నాయి. అదే బాటలో పొనకల్ PACS చైర్మన్ పదవి చేజారింది. ఈ సందర్భంగా చైర్మన్ గా ఎన్నుకోబడిన అల్లం రవి మాట్లాడుతూ గత చైర్మన్ రైతుల గూర్చి పట్టించుకోకపోవడంతో ఏదైనా చేయాలని ఆలోచించి చైర్మన్ పై అవిశ్వాసం పెట్టి నెగ్గామని, డైరెక్టర్ల మందర సహకారంతో చైర్మన్ పదవి చేపట్టానని అన్నారు. ఇక నుండి రైతులకు అందుబాటులో ఉండి అన్ని రకాల వ్యవసాయ అవసరాలు తీర్చుతానని చెప్పారు.
కొత్తగా చైర్మన్గా ఎన్నుకోవడానికి వచ్చినటువంటి పెద్దలకి, నా తోటి డైరెక్టర్లకి అందరికీ పేరు పేరున పాదాభివందనాలు. గత 4 సంవత్సరాలు ఏం జరిగిందో ఏం పోయిందో మాకు తెలియదు. మా చైర్మన్ గారు మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పలేదు, చేయలేదు. దానికోసమే మేము అవిశ్వాసం పెట్టుకోవడం జరిగింది. కొత్తగా మరి నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ కాన్ నుండి, ఈ రోజు నుండి మేము రైతులకు ప్రతి క్షణం అడుగడుగు ఏ సహకారాలున్నా మేము ముందుండి మరి చేసుకుంటామని ఒకటి మనవి చేస్తున్నాను. అందులో ఈ రైతులకు ఎరువులు కానీ మరి విత్తనాలు కానీ మరి ఇన్ టైంలో మేము అందించి మరి రైతుల రుణం తెచ్చుకుందామని అని మనం చేసుకుంటున్నాము.